హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. మనం శ్రీశైలం పోయ పోవడం జరిగింది. ఇదివరకు గతంలో చాలా సంవత్సరాల క్రితం శ్రీశైలంని విజిట్ చేసినాం. ఇప్పుడు కును అప్పటికి చాలా తేడా ఉంది. విపరీతమైన డెవలప్మెంట్ శ్రీశైలంలో జరిగింది. విపరీతమైన డెవలప్మెంట్ చేసిండ్రు. డెవలప్మెంట్ చాలా బాగుంది. రోడ్స్ కానీ నీట్గా క్లీన్గా బాగా మెయింటైన్ చేస్తున్నారు. భక్తుల తాకిడి కూడా, భక్తుల రష్ కూడా చాలా పెరిగిపోయింది. ఇంతకుముందు గత ఐదు సంవత్సరాలకు ఇప్పుడు తేడా చూసేది ఉంటే, ఐదు సంవత్సరాల క్రితం మామూలు గుడిలాగా ఉండేది. అక్కడ ఏది కూడా బాగుండకపోయేది, అంటే మామూలుగా ఉండేది, అంత రష్ కూడా ఉండకపోయేది, ఈ జనాలు కూడా అంత రాకపోయేది, భక్తులు కూడా అంత రాకపోయేది. కానీ ఇప్పుడు భక్తులు బాగానే వస్తున్నారు. గుడి డెవలప్మెంట్ బాగా జరిగింది. ఈ వసతులు మంచిగా కల్పించారు. నీట్గా ఉంది. ఇక్కడ ప్రతి ప్రాంగణం కూడా, గుడి ప్రాంగణం ప్రతి దగ్గర కూడా నీట్గా ఉంది. ఒక్కసారి విజిట్ చేయొచ్చు అందరూ. ఒక్కసారి భక్తి శ్రద్ధలతోటి ఈ శ్రీశైలం మల్లన్న స్వామిని విజిట్ చేయొచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తున్నాం శ్రీశైలం డ్యామ్ని చూస్తున్నాం. శ్రీశైలం వచ్చినప్పుడు ఘాట్ రోడ్డు, ఈ డ్యాము, ఇవన్నీ ప్రకృతిలో ఒక సేద తీరినట్టు ఉంటుంది. ఆ ప్రకృతిని ఆస్వాదించినట్టు ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే శ్రీశైలం డ్యాము, ఆ ఘాట్ రోడ్డు. ఇంతకుముందు ఇది డ్యామ్ అండి. ఇది డ్యామ్ లోపల కింద ఉన్నది. అది మేము కార్లో వెళ్తుండగా వీడియో తీసినాం. సరే, మీ అందరి కోసం ఎవరికన్నా పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా పనికొస్తుందని చెప్పి చూడని వాళ్ళు ఎవరైనా ఉండేది ఉంటే ఈ వీడియో చూస్తే ఆ ఘాట్ రోడ్, ఇది శ్రీశైలం ఘాట్ రోడ్డు, అది డ్యాము, గుడి, టెంపుల్ ప్రాంగణము, మేము అన్ని కొన్ని విజువల్స్ అన్నీ షూట్ చేయడం జరిగింది. ఈ అవి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు లా కాకుండా ఇక్కడ హోటల్ వసతులు కూడా బాగున్నాయి. హోటల్స్ కూడా ఎక్కువైపోయినాయి, షాప్స్ కూడా ఎక్కువైనాయి. నేనే అసలు గతంలో చూసి ఇప్పుడు చూసి షాక్ అయిపోయినా, ఒకటేసారి ఇంత డెవలప్మెంట్ ఏంది అని. ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో శ్రీశైలం అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కిందికి వస్తుంది కాబట్టి వాళ్ళు బాగా డెవలప్ చేసిందని చెప్పి అనిపించింది. ఈ డ్యామ్ని కూడా మనం చూసిన డ్యామ్లో ప్రస్తుతం అయితే నీళ్లు ఏమీ లేవు, ఖాళీగా ఉంది. డ్యామ్ ప్రాజెక్ట్ అయితే మొత్తం ఖాళీగా ఉంది, రిజర్వాయర్. సరే, అదేవిధంగా మేము ఏం చేసినామంటే నల్లమల్ల ఫారెస్ట్, నల్లమల్ల ఫారెస్ట్లో జంగల్ సఫారీ చేసినాం. జంగల్ సఫారీ చేసినాం. జంగల్స్ అంటే ఇప్పుడు సఫారీ అంటే ఇప్పుడు దాంట్లో ఏంటంటే అక్కడ వాళ్ళు చూపెడతారన్నారు కానీ ఏ యానిమల్స్ కూడా మనకు పెద్దగా అవుపడలేదు. జంగల్ సఫారీలో ఒక దుప్పులు అవుపడ్డాయి, అడవి పందులు అవుపడ్డాయి, కొండెంగలు అవుపడ్డాయి, అక్కడక్కడ జింకలు జింకలు అవుపడ్డాయి. అంతే తప్పించి ఇంకా మిగతా ఇంకా ఏ జంతువులు కూడా మనం చూడలేదు. కాకపోతే జంగల్ సఫారీ అన్నది ఒక తొమ్మిది కిలోమీటర్లు జంగల్లోకి తీసుకెళ్తారు.
పెడతారు జింకలు,
ఎలుగుబంట్లు, అడవి జంతువులు, అడవి పందులు, అడవి దున్నలు ఇట్లాంటివి అన్నీ అవపడతా ఉంటాయి. చూడండి, చూసినా అంటే మీకు అవపడతాయి. చూసినప్పుడు చెప్పండి, ఒకళ్ళు చూసినా మిగతా వాళ్ళకి చెప్పండి. అందరు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు చూడండి. వీడియో తీస్తాను మొత్తం జంగల్ సఫారీ అని పెడతా. ఏ అడవి స్వామి ఇది?
నల్లమల ఫారెస్ట్,
నల్లమల్ల ఫారెస్ట్. ఇది నల్లమల్ల ఫారెస్ట్. ఈరోజు నల్లమల్ల ఫారెస్ట్ లో మనం సఫారీ ఏమంటారు,
ఫరాబాద్ ఫరాబాద్
జంగల్ సఫారీ ఫరహాబాద్. ఫరహాబాద్ లో జంగల్ సఫారీ, నల్లమల ఫారెస్ట్. జంగల్ సఫారీలో మనం ఒక తొమ్మిది కిలోమీటర్లు రోడ్ నుంచి లోపటి జంగల్లోకి తీసుకెళ్ళిండ్రు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ దాదాపు మనకు కొన్ని జంతువులు అవుపడ్డాయి. అదే ఇంతకుముందు చెప్పినట్టుగా అవుపడ్డాయి. కానీ అదొక ఎక్స్పీరియన్స్ అంతే. జంగల్ లోపల ఎలా ఉంటుంది అని చెప్పి చూడడానికి అదొక ఎక్స్పీరియన్స్. ఎట్లుంటుంది. మాతోటి కొంతమంది పిల్ల చిన్న స్వాములు వచ్చిండ్రు, వాళ్ళని చూపెడదామని చెప్పి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి చూపెట్టడం జరిగింది. అక్కడనే వెనకట అది ఈ నిజాం రాజులు అక్కడ గెస్ట్ హౌస్ కట్టుకున్నారు. అప్పట్లోనే వెనకట గెస్ట్ హౌస్ కట్టుకున్నారు. ఆ గెస్ట్ హౌస్ని కూడా మేము చూసినాం. ఆ గెస్ట్ హౌస్ అంటే అప్పట్లో అన్ని సంవత్సరాల క్రితం అక్కడ గెస్ట్ హౌస్ అంటే నల్లమల్ల ఫారెస్ట్లో గెస్ట్ హౌస్ అంటే ఒక వింతగా అనిపించింది. రాజు వేటకు వచ్చేటాడంటే ఇక్కడికి సింహాలను కూడా వేటాడేదంట వారు. సింహాలు అంటే కాయ్ తోటి దుప్పులనేమో తినడానికి, సింహాలనేమో అట్లా రాజు తన సైన్యాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడనే కొన్ని రోజులు సెలవు, ఇక్కడ మనం చూస్తున్న ప్రాంతంలో ఇక్కడనే ఉండేదంట.
Something explain.
ఇక్కడ నిజాం రాజు ఆరో రాజు షికార్కి వచ్చినప్పుడు ఇక్కడ ఉండడానికి నల్లమల్ల ఫారెస్ట్ గెస్ట్ హౌస్. ఆ కాలంలో గెస్ట్ హౌస్ కట్టుకున్నారు రాజులు ఈ అడవిలో. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్లు చూడొచ్చు. ఇంకా కూడా కొన్ని అట్లనే ఉన్నాయి.
పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయింది.
పద్దెనిమిది వందల అరవై తొమ్మిది పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయింది
అరవై తొమ్మిది పంతొమ్మిది వందల పదకొండులో స్టాప్ అయింది.
ఇది.
ఇది ఆయన అంతవరకు ఇక్కడికి వచ్చాడు.
ఓకే, ఆ నిజాం ఆరో రాజు ఏం పేరు?
మారరాదు ఏమో అని ఇక్కడ పరాన్ రాని పరానా అది పరానా రాని పరానా బేగం ఈమె ఇక్కడ సమాధి చేసిండు ఆయన భార్య, అంటే వై వివరంగా సెకండ్ సెకండ్ అందుకనికి ఫరహాబాద్ ఇటు పెట్టాడు.
ఇంత అడవిలో వచ్చి ఉండేదే రాజు.
ఏమో పెద్ద పూలు చంపేటోళ్ళు వాళ్ళు. ఒక నెల రోజులు విశ్రాంతి కావాలంటే ఇక్కడ వచ్చి ఉంటారు వాళ్ళు. వాళ్ళ పులుసు అయినా అప్పుడు వాళ్ళదే చెప్పింది, వాళ్ళు చెప్పింది, రాజా వాళ్ళు చెప్పింది కదా. ఇప్పుడంటే గవర్నమెంట్ ఉన్నాయి, ఇప్పుడంటే ఉన్నాయి.
అయినా కూడా ఇప్పుడు ఇంత అడవిలో అప్పుడు అంటే ఇంక ఇంకెంత ఘోరంగా ఉండేది.
అప్పుడు ఎప్పుడైనా మనుషుల రష్ ఉన్నాయి అప్పుడు.
రాజు అక్కడ ఎట్లా స్టే చేసేది, దాదాపు సుమారు వంద సంవత్సరాల క్రితమే రాజు అక్కడికి వచ్చి ఈ అడవిలో ఇక్కడ స్టే చేసి ఇక్కడ ఒక గెస్ట్ హౌస్, ఇక్కడ ఒక బావి ఇవన్నీ ఏర్పరచుకున్నారు. అంటే అన్ని సంవత్సరాల క్రితం వాళ్ళు ఎట్లాంటి లైఫ్ ఎంజాయ్ చేసేది అన్నది కూడా మనం ఇవి చూస్తుంటే మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ప్రకృతి ఏంటంటే మేము లాస్ట్కు తొమ్మిది కిలోమీటర్ల లోపలికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి హిల్ పాయింట్, వ్యూ పాయింట్ నుంచి చూసేది ఉంటే చాలా అద్భుతంగా ఉంది. అది లాస్ట్ వ్యూ పాయింట్ అన్నది చూసేది ఉంటే కింద మొత్తం అడవి, ఒక మేము మనమేమో పెద్ద కొండ మీద నుంచి చూస్తున్నట్టున్నది. కిందికి ఎందుకో చాలా కింద మొత్తం అడవి మొత్తం ఆ వ్యూ పాయింట్ నుంచి కవర్ అయినట్టు బాగా చక్కగా ఉంది. దాన్ని చూస్తుంటే ప్రకృతి వదలు ఒడిలో సేదతీరిన అనుభూతిని కలిగింది. సరే ఫ్రెండ్స్, ఇది మేము చూసినాం ఇప్పటి వరకు. మీరు కూడా విజువల్స్ లాగా ఒక చూస్తారని చెప్పి ఈ వీడియోని తీసాం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కేఎంఆర్ ఛానల్లో మేము ఎటు ట్రావెల్ చేసినా ఆ వీడియోస్, పొలిటికల్ వీడియోస్ ఇవన్నీ పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఫైనల్లీ మనం వ్యూ పాయింట్ ప్లేస్కి వచ్చేసినాం. వ్యూ పాయింట్ ప్లేస్లో పార్కింగ్ చేసుకొని ఇప్పుడు వ్యూ పాయింట్ని చూడబోతున్నాం. ఎట్లుంది వ్యూ పాయింట్ అనేది చూడబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. కింద అంతా అడవే. మేము ఎక్కడో కొండ మీద చాలా ఎత్తైన ప్రదేశంలో ఉన్నాం. కింద చూసేది ఉంటే మొత్తం ఒక అడవే. ఎంత హైట్ ఉందో చూడండి. దాదాపు చూడండి ప్రకృతి మొత్తం మబ్బులే లాగానే అవపడుతుంది. ఎక్కువ క్లారిటీ లేదు. కానీ కింద మొత్తం దట్టమైన అడవి. మనం అంటాం కదా సినిమాలలో చెప్తారు కదా దట్టమైన అడవి ప్రాంతం, అడవి ప్రాంతం అన్నట్టు. అడవి అన్నది ఎట్లున్నది ఏందన్నది మేము ఎక్స్పీరియన్స్ అయినాం. అక్కడక్కడ చిన్న చిన్న చెరువులు లాంటివి అవపడుతున్నాయి. పైనుంచి చూసేది అక్కడ జంతువులు వాటర్ తాగడానికి వెళ్తాయంట. ఇప్పుడు మనం ఇక్కడ చూసేది ఉంటే జింకని చూస్తున్నాం. జింక ఒకటే ఉన్నాయి. అంటే అంతకుముందు మా ట్రిప్ కంటే ముందు వెళ్ళిన వాళ్ళు, అంటే మాకంటే ముందు వెళ్ళిన వెహికల్ వాళ్ళు ఒకటే దగ్గర నూట యాభై జింకలు చూసిండ్రు. ఇదేమో ఒకటి ఒంటరి జింక ఒంటరిగా తిరుగుతుంది. దాన్ని మేము చూసినాం. మాకు గుంపులలో అవుపడలేదు. సరే, ఇదొక ఎక్స్పీరియన్స్ మొత్తానికైతే శ్రీశైలం వచ్చిన వాళ్ళకు ఈ జంగల్ సఫారీ అన్నది ఒక ఎక్స్పీరియన్స్, ఘాట్ రోడ్ ట్రావెలింగ్ అన్నది ఒక ఎక్స్పీరియన్స్. అదే విధంగా శ్రీశైలం మల్లన్న టెంపుల్ కూడా చాలా చక్కగా నీట్గా ప్రాంతం డెవలప్మెంట్ కూడా విపరీతమైన డెవలప్మెంట్ ఉంది కాబట్టి అదొక ఎక్స్పీరియన్స్గా అందరూ ఫీల్ అవుతారు. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే మన వీడియో మొత్తం మీరు చూసిండ్రు కదా. ఇది మన travelling experience to Srisailam, Srisailam and Nallamala forest. ఇది మా ఎక్స్పీరియన్స్. మీరు ఎలా ఉంది అన్నది చూడండి, చూసి మీ కామెంట్స్ రూపకంలో తెలియజేయండి. అదేవిధంగా జస్ట్ ఓ ఇట్లా మేము ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్స్ కాదు, మామూలుగా వీడియో తీసినాం, అందరికీ చూపెట్టాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, నేను మీ మనోజ్ రెడ్డి.